ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఒక్క ఓటరు ఎనిమిది సార్లు ఓటింగ్ రిగ్గింగ్, ఈసీ సంచలన నిర్ణయం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందని. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఓటర్లు పోలింగ్ కేంద్రంలో సెల్ ఫోన్ తీసుకెళ్లడం నిషేధం. ఒకవేళ తీసుకెళ్లిన ఓటింగ్ ప్రక్రియ వీడియో తీయకూడదు. ఇక దొంగ ఓట్లు వేయకూడదు అనేది మరీ పెద్ద నేరం. కానీ ఎక్కడో యువకుడు బీజేపీకి దొంగ ఓట్లు వేస్తూ ఏకంగా వీడియో తీసుకున్నాడు. అక్కడితో ఆగకుండా ఆ వీడియోను సోషల్ మీడియాలో పబ్లిష్ చేశాడు. ఇంకేముంది, ఈ వ్యవహారం వైరల్ గా మారింది. ఇటీవల మరికొంతమంది కూడా ఇలా ఓటు వేస్తూ వీడియోలు తీస్తున్న ఉదాహరణలు ఉన్నాయి. ఇలాంటి ఘటనలు జరుగుతున్న ఎన్నికల కమిషన్ చోద్యం చూస్తున్నట్టు నెటిజన్లు మండిపడుతున్నారు. ప్రతిపక్షాలు కూడా ఈ వీడియోను హైలైట్ చేస్తూ ఎన్నికల కమిషన్ను ట్యాగ్ చేస్తున్నాయి. ఇక బీజేపీకి దొంగ ఓట్లు, ఈవీఎంలు మేనేజ్ చే మేనేజ్ చేస్తుందని బీజేపీపై ఇప్పటికే ఆరోపణలు ఉన్నాయి. తాజాగా ఈవీఎంలో దొంగ ఓట్లు కూడా బీజేపీకి పట్టాయి. రెండు మూడు కాదు, ఏకంగా ఎనిమిది ఓట్లు వేశాడు సదరు యువకుడు. ఉత్తరప్రదేశ్లోని ఫరూఖాబాద్లో లోక్సభ నియోజకవర్గంలో ఈ ఘటన జరిగింది. బీజేపీ అభ్యర్థి ముఖేష్ రాజ్పుత్కు ఓ యువకుడు ఎనిమిది సార్లు ఓటు వేస్తూ వీడియో రికార్డ్ అయితే చేశాడు. ఈ వీడియో ఇప్పుడు వైరల్గా మారింది. సదరు యువకుడి చర్యలు తీసుకోవాలని, ఆ అభ్యర్థిపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్లు అయితే వినబడుతున్నాయి. ఓటు వేసిన యువకుడు రజన్ సింగ్ ఠాకూర్ అని, అతడి తండ్రి బీజేపీ నేత అనిల్ సింగ్ అని తెలుస్తుంది. అయితే తన కొడుకు దొంగ ఓట్లు వేయలేదని ఈవీఎం పనితీరును పరిశీలించే క్రమంలో తీసిన వీడియో అని అంటున్నారు అనిల్ సింగ్. ఈ వీడియోను ఎడిట్ చేసి కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు.